హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు థంబ్‌నెయిల్‌లో చూసారు కదా! సో, ఇండియా నుంచి అయితే మేము పార్సెల్ ఏపించుకున్నాము. ఇది ఇంటి నుంచి అయితే కాదండి. ఒక ఇన్‌స్టా పేజ్ నుంచి అయితే తీసుకున్నాము. గోదావరి రుచులు అని ఇన్‌స్టా పేజ్ నుంచి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది ప్రమోషనల్ వీడియో కాదండి. సో, దీంట్లో అయితే నేను నా జెన్యూన్ రివ్యూ అయితే షేర్ చేసుకుంటున్నాను. అలాగే టారిఫ్స్ అయితే ఎంత పే చేసాము అండ్ ఈ పార్సెల్‌కి మనం పెట్టిన మనీకి వర్త్ ఇట్టా కాదా ఇలాంటివైతే చెప్తాను. అండ్ అలానే మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గవ్వలు. ఇదేంటిది?
పాలకోవా.
పాలకోవానా?
కోవా.
ఈ పప్పు చిక్కుడులు ఎక్కువగానే వచ్చినాయి. మిక్చర్.
నేను ఓన్లీ ఇక్కడే పెడుతున్నా, అటు పెట్టట్లేదు.
ఓకే ఓకే. ఇది ప్రాన్సా? ప్రాన్సా ఇవి?
రాసుంది కదమ్మా దానిపైన.
ఇవి లడ్డూలు, ఇవి కూడా. ఇది మిక్చర్,
మరి
కారం బూంది, చిట్టప్పడాలు, పూతరేకులు,
పూతరేకులు.
జీడిపప్పు అచ్చు, జీడిపప్పు.
సరిగ్గా కనిపించట్లేదు, లైట్ వస్తుంది.
ఇది మ్యాంగో పచ్చడి అంటే ఇదేంటో ఇది పేరైతే కనిపించట్లేదు దీనికి. ఇది చికెన్ అనుకుంటా. చికెన్ నాన్ వెజ్ పికిల్స్ ఉన్నాయా దీంట్లో? ఓకే.
పొడులేం లేవా?
పొడిలు అయితే ఏం లేవు మరి. 10 వచ్చినాయి మొత్తం స్వీట్ అండ్ హాట్ కలిపి. ఈ పికిల్స్ ఏమో జస్ట్ 5 వచ్చినాయి. టేస్ట్ చూద్దామా? ఫస్ట్ ఏం చూద్దాం? గవ్వలు తీద్దామా? ఫస్ట్ గవ్వలు తీద్దాం. టేస్ట్ చేస్తారా? కమ్. బాగా ప్యాక్ చేస్తారు ఇది. గవ్వలి బాగుంది.
అదే అనుకుంటున్నాను, నాకు పొడి రావాలి.
పొడి ఎన్ని ఇచ్చారు నార్మల్గా అయితే?
వీడియోలో ఎంత?
ఇది కోవా స్వీట్ సంథింగ్.
చూసుకో.
నేను తీసుకున్నా.
నాకు కొంచెం.
ఈ స్వీట్ బాగుంది. ఇదేంటి, కోవానా?
బాగుంది.
అది బాగుంది కదా. చిట్చి కొడు తిను. లడ్డు తీద్దాం. బాగుంది. జీడిపప్పు. దీంట్లో మసాలా వేసినట్టున్నారు కదా.
చుట్టుప్రాలు తినైతే. అన్నీ బాగున్నాయి. దీనికి స్పూన్ కావాలనుకుంటా, తీసుకొస్తారా స్పూన్?
ఫేస్ మొత్తం కనిపించాడు చూపు.
పికిల్స్ అయితే రేపు అన్నంలో వేసుకుని తిందాం రేపు పొద్దున్న. ఇప్పుడు ఇంకా అయిపోయింది కదా. ఇది ఆకు పకోడి, ఇంకా ఏమేమో కలిపి ఉన్నాయి, చిట్టి బిస్కెట్లు ఇవన్నీ కలిపి. ఇది బాగుంది.
బాగా చేశారు. మనం ఎక్స్పెక్ట్ చేసాం కదా ఇది.
టేస్ట్ అయితే అన్నీ బాగున్నాయి. పికిల్స్ ఎలా ఉన్నాయి రేపు చేసి చూడాలి. వీటన్నిటికైతే 99 అయింది. షిప్పింగ్ ఛార్జెస్ $25 కదా. కానీ మనకి DHLది వీళ్ళు ఏంటంటే పార్సిల్ ఆపేశారు కదా, సో దానికి మన దగ్గర నుంచి అయితే $30 పే చేయాల్సి వచ్చింది మనకి దీనికి. సో దానికి $30 ఎక్స్ట్రా అయిందనమాట. ఇది కోవా కజ్జికాయలు, లోపల కొబ్బరి నూజు ఉంటుంది కదా, సో అది. మిగిలిన స్వీట్ బాగానే ఉంది, దీంట్లోనే కొంచెం స్వీట్ ఎక్కువ ఉంది.
నాకు కోవా కూడా స్వీట్ బాగా అనిపించింది.
స్వీట్ ఎక్కువ ఉన్న టేస్ట్ బాగుంది అది.
అదే బేసిక్గా మనం స్వీట్ తక్కువ పెట్టుకున్నాం.
యా, ఇది జీడిపప్పు అచ్చు. 3 వచ్చినాయి చిన్న చిన్నవి. యా, ఇది పగలదు కచ్చాలు.
అరే.
బాగుంది ఇది కూడా బాగుంది. ఇది పూతరేకు లాస్ట్. క్వాంటిటీ కూడా మంచిగా వచ్చినాయి కదా, బాగానే వచ్చినాయి క్వాంటిటీ కూడా. 1 2 3 4 5 6 7 8 9 10 10 వచ్చినాయి పూతరేకు. డ్రై ఫ్రూట్ పూతరేకులు అవి. ఇది డ్రై ఫ్రూట్ పూతరేకు, బెల్లమా? బెల్లమే.
మైక్ అయితే ఛార్జింగ్ అయిపోయింది. నేను చూసుకోలేదు. సో, ఇక్కడి నుంచి అయితే వాయిస్ ఓవర్ ఇస్తాను. స్వీట్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. హాట్ ఐటెమ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నీని. ఓన్లీ ఒక కోవా ఉండి దాంట్లో కొబ్బరి నూజు పెట్టింది. అదొక్కటే మాకంత నచ్చలేదు. అది తప్ప మిగిలినయన్నీ అయితే చాలా బాగుంది. అది కూడా టేస్ట్ బాగుంది. కాకపోతే స్వీట్ అయితే ఎక్కువ ఉందనమాట. సో, నేను తర్వాత ప్యాక్స్ అన్నీ చూస్తే ఒక పొడి అయితే కూడా ఉంది. నువ్వుల పొడి. అది కూడా అయితే టేస్ట్ బాగుంది. ఇది నెక్స్ట్ డే అనమాట. మేము పికిల్స్ అన్నీ ఓపెన్ చేసాము. చికెన్ పికిల్ అయితే మాకందరికీ చాలా బాగా నచ్చింది. చాలా టేస్టీ ఉంది. మీకు స్పైస్ అయితే ఎక్కువ ఇష్టం ఉంటే ఖచ్చితంగా నచ్చుతుంది ఈ పికిల్ అయితే. నిజంగా మేము పెట్టిన మనీకి అయితే వర్త్ it అనిపించింది. బట్ ఎక్స్ట్రాగా టారిఫే $30 అయితే పే చేసాం మేము. వెయిట్ అయితే ఎంతో చెప్పలేదు కదా! 6 కేజెస్ అనమాట ఈ పార్సెల్ది. 6 కేజెస్కి $30 పే చేయాల్సి వచ్చింది. చాలా ఎక్కువ అనిపించింది మాకైతే. మాకు పార్సెల్ వేసినప్పుడే వాళ్ళకి ఇంకా మొత్తం 80 ఆర్డర్స్ ఉండే అనమాట. దాంట్లో ఓన్లీ 40 మెంబర్స్కి టారిఫ్స్ పడినాయి. ఇంకా 40 మెంబర్స్కి అయితే ఎలాంటి టారిఫ్స్ పడలేదంట. డైరెక్ట్ ఇంటికే వచ్చిందంట ఆర్డర్. ఓన్లీ ఫుడ్ ఐటెమ్స్కి అయితే $99 అయింది. అరౌండ్ లైక్ 8,800 అనమాట. షిప్పింగ్ చార్జెస్ $25 అంటే 2,200 అవుతుంది. ట్యాక్స్ అయితే $30 పే చేసాము. అంటే 2,660 అలా అవుతుంది. సో, మొత్తం అయితే ఇండియన్ కరెన్సీలో అయితే 13,660 అయ్యింది. బట్ ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంది. అలానే ప్యాకింగ్ కూడా అయితే చాలా బాగా చేశారు. అలానే క్వాంటిటీ కూడా అయితే మంచిగా ఉంది. సో, మేమైతే పప్పు చేసుకుని అయితే పప్పులో ఈ పికిల్స్ అన్నీ వేసుకుని తిన్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.